This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number twenty three. మావయ్య పెళ్లి గోలతో మళ్ళీ అశ్విన్ కోపానికి బలి అవుతున్న ఆనంది. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఆనంది ఐస్ క్రీమ్ సప్పరించి, పెళ్ళంటే గుర్తొచ్చింది దీపక్, ఎగ్జామ్స్ అయిపోగానే మా మావయ్యకి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటుంది. అది వినగానే అశ్విన్కి మళ్ళీ మండిపోతూ, దీని మామ పెళ్లిగోల ఇంకా వదిలేలేదా అని మనసులో తిట్టుకుంటాడు. ఏంటి, అమర్ బాబాయ్కి పెళ్లి చేయాలనుకుంటున్నావా అని అడుగుతాడు దీపక్ ఆశ్చర్యపోతూ. అవును దీపక్, మా మావయ్య మా గురించి ఇన్నేళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు. పాపం మావయ్య, మా కోసం ఆయన జీవితం త్యాగం కావడం నాకు ఇష్టం లేదు. అందుకే మావయ్యకి ఇప్పుడైనా పెళ్లి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఈ నిర్ణయం అన్నయ్యకి కూడా చెప్పాను, మా అన్నయ్య కూడా దీనికి ఒప్పుకున్నాడు అంటూ హుషారుగా చెప్తుంది. ఓహో, ఆయన గారికి పెళ్లి చేయాలని అన్నా చెల్లి ఇద్దరు పూనుకున్నారా అని తిట్టుకుంటాడు అశ్విన్. కొద్దిసేపటికి వాళ్ళ ముందుకి కూడా ఐస్ క్రీం వస్తుంది. గౌతమి ఆ కాలు మాట్లాడుకుంటూనే ఐస్ క్రీం తింటూ ఉంటుంది. అశ్విన్ కూడా ఆ ఐస్ క్రీం ఏదో తింటున్నాడనే మాటే కానీ ధ్యాస మొత్తం వాళ్ళిద్దరి మీదే ఉంటుంది. తన మాటలకి బదులుగా దీపక్ ఇబ్బందిగా నవ్వుతూ, నా మనసులో ఉన్న అభిప్రాయం గురించి ఆనందికి తెలిసేలా చేయాలనుకుంటే బాబాయ్ పెళ్లి గురించి మాట్లాడుతుందేంటి అని అనుకుంటాడు. మా మావయ్యకి పెళ్లి చేయటమే కాదు దీపక్, పెళ్ళైన సంవత్సరం తిరిగేలోపు మా మావయ్యకి కవల పిల్లలు కూడా పుట్టాలనుకుంటున్నాను. మా మావయ్యకి పుట్టిన కవల పిల్లలతో నేను ముద్దుగా ఆడుకోవాలి అంటూ ఆనంది వాగుతూ ఉంటే ఆ మాటలు వింటున్న అశ్విన్కి ఎంత కూల్గా ఐస్ క్రీం తిన్నా కడుపులో మాత్రం వేడిగా కాలిపోతుంటుంది. ఇక దీపక్ మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళ మావయ్య పెళ్లి గురించి, వాళ్ళ మావయ్యకి పుట్టే కవల పిల్లల గురించి ఆనంది నోటికి తాళం వేయకుండా వాగుతూ ఉంటుంది. తను ఎంత హుషారుగా మాట్లాడుతుందో అక్కడ అశ్విన్కి అంతగా మండుతుంటుంది. సరే ఆనంది, నువ్వు కోరుకున్నట్టే మీ మావయ్యకి పెళ్లి చేయడం మంచిదే. మరి నీ గురించి ఏంటి? నీకు పెళ్ళి ప్రేమ మీద అభిప్రాయాలేంటి అని అడుగుతాడు వాళ్ళ మావయ్య గురించి డైవర్ట్ చేస్తూ. ప్రేమ గురించి అయితే నాకు తెలియదు, కానీ పెళ్లి గురించి అయితే చెప్తాను దీపక్ అని అంటుంది ఆనంది ఐస్ క్రీం నోట్లో పెట్టుకుని. అయితే చెప్పు అని అంటాడు దీపక్ ఇంట్రెస్ట్ పెడుతూ.
నాకు పట్టుచీర కట్టుకొని పూల జడ వేసుకోవడం అంటే చాలా ఇష్టం దీపక్. ఎప్పుడో నా మెచ్యూర్డ్ ఫంక్షన్ అప్పుడు బామ్మ నాకు పట్టుచీర కట్టి పూల జడ వేసింది. ఆ తర్వాత మళ్ళీ నాకు పట్టుచీర కట్టి పూల జడ వేసుకునే అవకాశమే రాలేదు. అదే పెళ్లి చేసుకుంటే పట్టుచీర కట్టి పూల జడ వేస్తారు కదా, అందుకే పట్టుచీర పూల జడ వేసుకోవడం కోసమైనా త్వరగా పెళ్లి చేసుకోవాలని ఉంది అని చెప్తుంది. తన మాటలకి ఇక్కడ దీపక్, అక్కడ అశ్విన్ ఇద్దరు అవాక్కవుతారు. ఈ తింగర్ది తనకు పెట్టిన పేరు భలే సార్థకం చేసుకుంటుంది అని అనుకుంటాడు అశ్విన్. నీలో ఈ అమాయకత్వమే నాకు బాగా నచ్చుతుంది ఆనంది అని అనుకుంటాడు దీపక్. ఆనంది ఐస్ క్రీం తినడం పూర్తి చేసి, అమ్మో దీపక్, ఇప్పటికే చాలా లేట్ అయింది, అసలే రేపు ఎగ్జామ్ ఉంది, త్వరగా నన్ను ఇంటికి తీసుకెళ్ళు అని అంటుంది. ఇదేంటి, నేను అసలు విషయం చెప్పకుండానే అప్పుడే ఇంటికంటుంది అని అనుకొని, కాసేపు ఉండి వెళ్దాం ఆనంది అని అంటాడు. అసలు కుదరదు, నేను త్వరగా వెళ్ళాలి. అసలు ఈ మధ్య నాకంటే ఎక్కువగా గీతకి ఎక్కువ మార్కులు వస్తున్నాయి. రేపు ఎగ్జామ్లో తనని తోసేసి నేను ముందుకు వెళ్ళాలి, అందుకే త్వరగా ఇంటికి వెళ్ళి చదువుకోవాలి అంటూ లేస్తుంది. సరే, నేను బిల్లు పే చేసి వస్తాను, బయట బైక్ దగ్గర వెయిట్ చేయి అని అంటాడు దీపక్. సరే అని చెప్పి ఆనంది వెళ్తుంది. అశ్విన్ కూడా గౌతమికి డబ్బులిచ్చి, నువ్వు ఈ బిల్లు పే చేసిరా గౌతమి, నేను బయట ఒక ఫోన్ మాట్లాడుతూ ఉంటాను అని చెప్పి ఆనందిని వెతుక్కుంటూ బయటకొస్తాడు. ఆనంది దీపక్ బైక్ దగ్గర వెయిట్ చేస్తుంటే అశ్విన్ తన వైపు కోపంగా చూస్తూ దగ్గరికి వెళ్తుంటాడు. ఆనంది ఒక్కసారిగా అశ్విన్ రావడం చూసి భయపడుతూ, వామ్మో, ఈ యమ మళ్ళీ నా దగ్గరకు వస్తున్నాడేంటి అని అనుకుంటూ ఉండగానే అశ్విన్ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ దగ్గరికొచ్చి, ఏంటి మీ మామకి పెళ్లి జరిగి కవల పిల్లలు పుట్టాలా అని అడుగుతాడు సీరియస్గా చూస్తూ. ఆనందికి కోపం వస్తూ, ఇతనికి నేనసలు భయపడకూడదు, భయపడుతుంటే ఎక్కువ చేస్తున్నాడు అని మనసులో అనుకొని పెద్ద ధైర్యవంతురాలుగా అశ్విన్ మీద మీదకి వస్తూ, అవును మా మామయ్యకి పెళ్లి చేస్తాను, మా మామయ్యకి పిల్లలు కూడా పుడతారు, అయితే నీకేంటి అంటూ లోపల భయపడుతూనే పైకి మాత్రం బిల్డప్ ఇస్తుంటుంది. తన తీరికి ఇంకా కోపం తెచ్చుకుంటూ, నిన్ను ఇలా కాదే చెప్తానుండు నీ సంగతి అంటూ చుట్టూ చూస్తాడు. కాస్త దూరంలో ఓ పెద్ద బండరాయి ఉంటే అక్కడికి వెళ్ళి దాన్ని చేతిలోకి బలంగా లేపుతాడు. ఓరి నాయనో, ఈసారి ఏకంగా బండరాయి ఎత్తాడేంటి అని ఆనంది ఇంకా భయపడుతూ ఉంటుంది.
దీన్ని తీసుకొని నీ నెత్తి మీద వేస్తే దెబ్బకు చచ్చి ఊరుకుంటావు. అప్పుడు నీ మామకి ఎలా పెళ్లి చేస్తావో, ఆయన కవల పిల్లల్ని ఎలా కంటాడో నేను చూస్తాను అంటూ బండరాయి పట్టుకొని తన మీదకి రాబోతుంటే అమ్మో వద్దు అంటూ ఆనంది పరిగెడుతుంటుంది. ఆగవే, ఇవాళ నా చేతులు నువ్వు చావాల్సిందే అంటూ ఆ రాయి పట్టుకుని తన వెంట పడుతుంటాడు. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయమ్మా అని భయంతో పరిగెడుతూ అక్కడ ఆటో వస్తుంటే ఆ ఆటో ఆపి త్వరగా పోనివ్వు అని చెప్పి ఆటోలో వెళ్ళిపోతుంది. దొంగ మొహంది తప్పించుకుంది, పెళ్ళి అంట కవలలంట అంటూ బండరాయి వైపు చూసి దీనికోసం నా స్టేటస్ని మర్చి రోడ్డు మీద పడాల్సి వస్తుంది అని తిట్టుకుంటూ బండరాయిని కిందికి వదిలేస్తాడు. లోపల దీపక్ గౌతమి బిల్ పే చేయడానికి కౌంటర్ దగ్గరికి వచ్చి ఇద్దరూ చూసుకోకుండా భుజాలు గుద్దుకుంటారు. ఇద్దరూ ఒకరికొకరు చూసుకుని సారీ అని ఇద్దరూ ఒకేసారి చెప్పుకొని నవ్వుకుంటారు. గౌతమి నవ్వి, మీతో పాటు ఐస్ క్రీం తింటున్నది మీ లవరా అని అడుగుతుంది. దీపక్ కాస్త సిగ్గుపడుతూ, లవరే, కానీ వన్ సైడ్ లవ్, ఇంకా నా అభిప్రాయం తనకి చెప్పలేదు అని అంటాడు. ఓ అలాగా, ఇలాంటి విషయాల్లో అసలు లేట్ చేయకూడదు, వెంటనే మీ అభిప్రాయం తనకి చెప్పండి అని అంటూనే బిల్లు పే చేస్తుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను అని బైక్ మీద వెళ్ళేటప్పుడైనా ఆనందికి నా మనసులో ఉన్న అభిప్రాయం పంచుకోవాలి అని దీపక్ మనసులో అనుకుంటాడు. గౌతమి దీపక్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best, me love success కావాలని నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్తుంది. Thank you అని అంటాడు దీపక్ బదులుగా. బాయ్ అని చెప్పి గౌతమి వెళ్ళిపోతుంది. తర్వాత దీపక్ కూడా బిల్ పే చేస్తుంటాడు. ఆటో ఎక్కిన ఆనంది ఊపిరి పీల్చుకుంటూ, అమ్మయ్యా, ఆ యమ్మ నుంచి తప్పించుకుని వచ్చాను, లేకపోతే ఆ బండరాయి నిజంగానే నా మీద వేసి చంపేసేలా ఉన్నాడు. మా మామయ్యకి పెళ్లి చేస్తానంటే ఈ యమకి ఏమైంది, ఎందుకు ఇంతగా రెచ్చిపోతున్నాడు అని అనుకొని, ఎవరు ఎంత రెచ్చిపోయినా మా మావయ్యకి పెళ్లి చేయనివ్వకుండా ఈ ఆనందిని ఎవ్వరూ ఆపలేరు అని ఫోజులు కొడుతూ అన్నట్టు దీపక్ నా కోసం ఎదురు చూస్తాడేమో మెసేజ్ పెడతాను అని అనుకొని నేను ఆటోలో వెళ్ళిపోతున్నాను, బాయ్ దీపక్ అని పెట్టి మెసేజ్ పెడుతుంది. అశ్విన్ అదే కోపంతో ఉంటే గౌతమి వచ్చి వెళ్దామా బావా అని అంటుంది. కానీ అశ్విన్ అదే కోపంలో ఉండి గౌతమి మాటలు పట్టించుకోకుండా ఈ తింగర్దానికి రాను రాను వేషాలు ఎక్కువైపోతున్నాయి అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు. బావా నిన్నే అంటూ గౌతమి అశ్విన్ పట్టుకుని కదిలిస్తుంది. దాంతో అశ్విన్ స్పృహలోకి వచ్చి ఏంటి అని అడుగుతాడు. ఇక వెళ్దామా అని అడుగుతుంది గౌతమి. పద అని చెప్పి కార్ దగ్గరికి వెళ్తుంటాడు అశ్విన్.
బావకి ఏమైంది అలా ఉన్నాడు అని అనుకొని గౌతమి అశ్విన్తో వెళ్ళి కారులో కూర్చోగానే ఆ కారు వెళ్ళిపోతుంది. ఆ కార్ అలా వెళ్ళగానే దీపక్ ఆ మెసేజ్ చూసుకుంటూ బయటకొచ్చి, ఇదేంటి ఆనంది ఇలా వెళ్ళిపోయింది, కనీసం బైక్ మీద వెళ్ళేటప్పుడైనా నా అభిప్రాయం చెప్దామనుకున్నాను, ఇలా కూడా మిస్ అయింది అని అనుకొని బైక్ స్టార్ట్ చేసుకుని బాధగా వెళ్ళిపోతాడు. నేను దీపక్తో మాట్లాడాను బావా, ఆ అమ్మాయి అతని లవరేనంట, ఇద్దరి జంట బాగుంది కదా అని అడుగుతుంది గౌతమి. అశ్విన్ తన మాటలు విని ఏమీ మాట్లాడకుండా మౌనంగా డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. అదే రోజు నైట్ తొమ్మిది అవుతుండగా అమర్ రూములో కూర్చొని, అసలు ఆ ఎస్ అనే పేరు ఎవరిది, ఆ ఎస్ మీద ఆ పేరేంటో తెలిస్తే బాగుండు, అది ఎవరిదో తెలుసుకోవచ్చు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా మావయ్య అంటూ చైతన్య ఒక ఫైల్ తీసుకుని అక్కడికి వస్తాడు. ఏంటి చైతన్య అని అడుగుతాడు. రేపు ఎన్ఏఎస్ కంపెనీ చైర్పర్సన్ మేడంతో కంపెనీ షేర్ హోల్డర్స్కి మీటింగ్ ఉందంట మావయ్య, మన కంపెనీ తరపు నుంచి కూడా మీటింగ్కి రావాలని ఇన్ఫామ్ చేశారు అని చెప్తాడు. అది విని అమర్ సంతోషపడుతూ, ఈ విధంగా ఇంకొకసారి నా పెళ్ళాన్ని చూసే అవకాశం ఉందన్నమాట అని మనసులో అనుకుంటాడు. ఈ మీటింగ్కి వెళ్ళి ఆ అశ్విన్ కంట పడాలంటే నాకు ఇరిటేటింగ్గా ఉంది, అయినా పర్వాలేదులే మావయ్య, ఈ మీటింగ్కి నేను వెళ్ళొస్తానులే అంటాడు చైతన్య. నువ్వెందుకురా, నేను వెళ్తానులే అంటాడు అమర్. ఇలాంటి మీటింగ్స్కి ఎప్పుడూ నన్నే పంపిస్తావు కదా మావయ్య అని అంటాడు చైతన్య. ఎప్పుడూ నిన్నే పంపిస్తున్నాను కదా, అందుకే ఈసారి నేను వెళ్తానులే, పైగా నీకు అశ్విన్ అంటే పడదు కదా, అందుకే నేను వెళ్తానులే అని తడబడుతూ చెప్పి అమర్ ఆ ఫైల్ గుంజుకుంటాడు. అమర్ తీరికి చైతన్య కాస్త ఆశ్చర్యపోతూ సరే మావయ్య అని ఆశ్చర్యంతో చూస్తూనే వెళ్ళిపోతాడు. అమర్ ఆ ఫైల్ హత్తుకొని, ఏంటో నా భార్యను చూసిన దగ్గర నుంచి ఎక్కడో మరుగున పడిపోయిన ఫీలింగ్స్ మళ్ళీ నిద్రలేస్తున్నాయి అని అనుకొని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే అమర్ ఆ మీటింగ్కి వెళ్ళటానికి అద్దం ముందుకు వస్తాడు. తల మీద అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు ఉండటం చూసి, ఇవొకటి నా ప్రాణానికి, కాస్త వయసు దాటుతుంటే చాలు నేను ఉన్నానన్నట్టుగా వస్తాయి అని తిట్టుకుంటూ హెయిర్ డై కలుపుకొని జుట్టుకు వేసుకుంటాడు. కొద్దిసేపటికి ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి కబ్బోర్డుల నుంచి బట్టలను చూస్తూ, నేను క్రీమ్ కలర్ షర్ట్ మీద బ్లూ కలర్ జీన్స్ వేసుకుంటే నందితకి చాలా ఇష్టం, తనకి ఇష్టమైన కలర్స్ వేసుకుంటాను అని అనుకొని అవి వేసుకుని వాటి మీద బ్లాక్ సూట్ ధరించి తర్వాత దువ్విన తలను దువ్వుతూ అద్దిన పౌడర్ అద్దుతూ ఉంటాడు.
మరి కొద్దిసేపటికి కళ్ళకి స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని, అమర్ అంటే ఇది, నన్ను ఇలా చూసి నా పెళ్ళాం పడకుండా ఎలా ఉంటుందో నేను చూస్తాను అని అనుకుంటూ ఉండగా, మావయ్య అంటూ ఆనంది వచ్చి అమర్ హ్యాండ్సమ్గా రెడీ కావడం చూసి, వావ్ మావయ్య సూపర్గా ఉన్నావు, ఇవాళ ఏంటి మావయ్య ఇలా రెడీ అయ్యావు, ఎనీ స్పెషల్ అని అడుగుతుంది. అమర్ కొంచెం బిడియంగా ఫీల్ అవుతూ, అది ఎందుకు ఆనంది, ఇలా ఒకసారి రెడీ కావాలనిపించింది అందుకే రెడీ అయ్యాను అంటూ ఇబ్బంది పడుతూ చెప్తాడు. సూపర్గా ఉన్నా మావయ్య, అసలు నేను ఇలా చూడాలి, ఏ అమ్మాయి అయినా ఇట్టే పడిపోతుంది అంటూ కాంప్లిమెంట్ ఇస్తుంది. సరేలే నువ్వు నీ మాటలు అని అమర్ నవ్వి, నాకు మీటింగ్ ఉంది వెళ్ళొస్తాను అని అంటాడు. ఉండు మావయ్య, నిన్ను ఇలా ఫోటో తీసుకుంటాను అని చెప్పి ఆనంది ఫోన్ తీసుకుని అమర్ని ఫోటో తీస్తుంటుంది. రకరకాల యాంగిల్స్తో దింపుతాను మావయ్య అంటూ టకటకా ఫొటోస్ తీస్తుంటే, నేను త్వరగా వెళ్ళాలమ్మా ఇంకా చాలు అని చెప్పి అమర్ ఫైల్ తీసుకుంటాడు. సరే మావయ్య, నువ్వు బిజీగా ఉంటే నేను డిస్టర్బ్ చేయలే అని అంటుంది ఆనంది. మీ బామ్మ అడిగితే నేను ఆఫీస్కి వెళ్ళానని చెప్పు అని ఫైల్ తీసుకుని బయలుదేరతాడు. ఆనంది ఆ ఫోటో చూస్తూ, ఫోటోలో మావయ్య సూపర్గా ఉన్నాడు, మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి ఈ ఫొటోస్ ఇస్తే సరి అని అనుకుంటుంది. అదే సమయంలో అశ్విన్ దీపక్ మీద సీరియస్ అవుతూ, నీకు ఈ మధ్య వేషాలు బాగా ఎక్కువైపోతున్నాయి, ఆఫీస్ పని కంటే అనవసరమైన విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా ఉన్నావు. ఇవాళ షేర్ హోల్డర్స్తో మీటింగ్ ఉందని తెలుసు కదా, మీటింగ్ సంబంధించిన ఈ ఫైల్ ఎందుకు కంప్లీట్ చేయలేదు అంటూ దీపక్ మీద విరుచుకుపడుతుంటాడు. అశ్విన్ ఆవేశానికి దీపక్ బెదిరిపోతూ, నిజానికి ఈ వర్క్ నాది కాదు సార్, మేనేజర్ భాస్కర్ గారు చేయాలి అని అంటాడు. ఆయన్నే తిడుతున్నాను అనుకొని నువ్వు తిట్లు తిను, ఆ అమ్మాయితో ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్ తినడం కాదు, ఇన్ టైంలో వర్క్ కూడా కంప్లీట్ చేయాలి అంటూ అశ్విన్ కోప్పడుతుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అశ్విన్ ఎందుకు అంతగా కోప్పడుతున్నాడు? అమర్ నందితల నెక్స్ట్ మీటింగ్ ఎలా ఉండబోతుంది? పట్టుచీర పూలజడతో పెళ్లి కావాలనే ఆనంది ఆశ అసలు నెరవేరుతుందా? ఇవన్నీ తెలియాలి అంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.